ఏలూరు జిల్లా కుక్కనూరు మండల కేంద్రంలోని చర్చి హాస్టల్ ప్రాంగణంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు తాండ్ర రాజేష్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హాజరయ్యారు. అనంతరం పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ అబద్ధపు హామీలతో చంద్రబాబు ప్రజలను నట్టేటా ఉంచారని పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మండిపడ్డారు. గ్రామాల్లో గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ పత్రాలను ప్రజలకు అందజేసి కూటమి ప్రభుత్వం ప్రజలను మోసగించిన విధానాన్ని వివరించాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో తాండ్ర రాజేష్, ఎంపీపీ చేబ్రోలు గీతావాణి, కుక్కునూరు సర్పంచ్ రావు, మీనా, వినోద్ మరియు నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అనుబంధ విభాగ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీగా కూడా ఒక డిమాండ్ రేజ్ చేసింది. ఒక 50 టీఎంసీ మాకు తెలంగాణకి ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ నుంచి, అవసరమైతే మేము ఇవి వాడుకుంటామంటే చంద్రబాబు నాయుడు గారు దీని మీద స్పందించి రంగారెడ్డి, ఖమ్మం ఇక్కడ వరకు ఆ నీళ్ళని తీసుకోవచ్చు. ఇది మన తెలుగుదేశం దగ్గర ఉన్న ప్లాన్. ఇది మనం వివరిస్తున్నాం, ప్రతిరోజు చెప్తూనే ఉన్నాం. వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, వస్తుంది ఇదంతా అలొకేషన్ లేదు, అది లేదు. నిజంగా కూడా గోదావరి జలాలు 1490 టీఎంసీలు తెలంగాణకు రావాలి, 520 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి. కానీ ఆ తెలంగాణలో కాళేశ్వరం కట్టినాక కూడా 240 టీఎంసీలే వాడుకుంటున్నారు. ఎవరైనా ఈ విషయాన్ని చెప్తే నమ్మరు. వచ్చిన తర్వాత ఒక 20 డేస్లోనో 1 మంత్లోనో ఈ కమిటీలన్నీ, జిల్లా కమిటీలు, పార్లమెంట్ కమిటీలు అన్నీ అయిపోయిన తర్వాత రాష్ట్ర కమిటీ కూడా చేస్తారు. రాష్ట్ర కమిటీ వేసిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి వచ్చి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఎందుకంటే తెలంగాణ ప్రజానీకానికి కూడా తెలవాలి, తెలుగుదేశాన్ని పూచిగా చూపిస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితికి సరైన గుణపాఠం చెప్పాలంటే వీధి వాడ రచ్చబండ కాడ చర్చ జరగాలి. నిజంగా రైతాంగం ఎవరు కూడా నీళ్ల గురించి చెప్తే ఇది కాదు, నిజంగా సముద్రం కలిసే నీళ్లే ఆయన తీసుకుపోతున్నాడు, వీళ్ళు కావాలని చేస్తున్నాడు తెలుసు. కానీ కొంతమంది
విషయాలు ఉన్నాయి. బనకచర్ల 200 టీఎంసీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోతే దాని బదులు కృష్ణా జలాలు మాకు ఒక 50-60 టీఎంసీలు నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలంలో కానీ ఇవ్వాలనేది మేము మాది ప్రతిపాదన పెడుతూ ప్రజల్లో కూడా ఇలాంటి వాదన లేదు, ఇది కేవలం వాళ్ళు నీళ్ల కొరకు కాదు పొలిటికల్ కొరకు చేస్తున్నారు, ఇది మళ్ళొకసారి సెంటిమెంట్ రాజకీయాలు భారత రాష్ట్ర సమితి చేస్తుందని చెప్పి గ్రామ గ్రామాన చెప్పాలని చెప్పి కూడా ఇవాళ ఒక తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రేపు 28 కానీ 29 ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సరే ఒక ప్రధాన భూమిక పోషించబోతుంది. దాంట్లో భాగంగానే మేము కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం. Thank you. Thank you.
ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో నల్గొండ పార్లమెంటు సంస్థాగత నిర్మాణంలో భాగంగా 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, 7 నియోజకవర్గాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు అందరూ కూడా సమావేశమైనారు. దీంట్లో ప్రధానంగా రేపు రాబోయే స్థానిక సంస్థలలో పార్టీని బూత్ స్థాయికి, గ్రామ స్థాయికి ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఏ రకంగా చైతన్యవంతం చేసి మళ్ళీ పార్టీని పూర్వవైభవం తీసుకురావాలనే దాని మీద చర్చించడం జరిగింది. ఇది సారాంశంలో అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మేము రేపు పార్లమెంట్ అధ్యక్షుని కూడా బాబు గారు ఎవరిని నిర్ణయించినా వారి ఆధ్వర్యంలో పార్టీని ముందరకు తీసుకెళ్లి పార్టీని నడిపించడానికి అందరం కూడా ఏకవచన తీర్మానం చేసుకున్నాం. అదే రకంగా రేపు స్థానిక సంస్థలలో కూడా మనం బలంగా ఉన్న దగ్గర ఖచ్చితంగా పోటీ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం, తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాలన్నీ కూడా బాబు గారికి పంపడం జరుగుతుంది. బాబు గారు ఆమోదం పొందిన తర్వాత వారి ఆమోదం మేరకు మా పార్టీ నిర్ణయాలు ఉంటాయి. ఆ నిర్ణయాల ప్రకారం మేము అందరం నడుచుకుంటామని చెప్పని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఆర్డర్ తీసుకున్నాం, మీరే.
ఈరోజు నల్గొండ పార్లమెంట్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున చాలా రోజుల తర్వాత పార్లమెంట్ స్థాయి కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో పెద్ద ఎత్తున 7 నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తామని, మరి అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి బలంగా ముందరికి వెళ్తా ఉంది. ప్రజల అభివృద్ధిని కాంక్షిస్తూ ముందరికి వెళ్తా ఉంది. రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా ఎందుకంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉంది. దాన్ని మరి ఆ స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున మేము పాల్గొనే నిమిత్తం రేపు ఎందుకంటే గ్రామ గ్రామాన కొద్దిగా ఎందుకంటే స్తబ్దతగా ఉన్న మా క్యాడర్ని ఎందుకంటే అభిమానంతో ఇప్పటికీ పార్టీ నాయకులు ఇంకా నమ్ముకొని గ్రామ గ్రామాన బలంగా ఉన్నారు. వాటిని సమాయత్తం చేసేందుకు వాటిని ఎన్నికల్లో పెద్ద ఎత్తున ముందరికి వెళ్లే నిమిత్తం ఇక్కడ అందరినీ కూడా పెద్ద ఎత్తున పిలిచి ఒక మంచి ఉద్దేశంతో ఒక సేవపూర్వ వాతావరణంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వచ్చిన నాయకులందరూ కూడా, వచ్చిన అభిమానులు, కార్యకర్తలు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల్లో పోటీ చేయాలి, తెలుగుదేశం పార్టీని గ్రామ గ్రామాన మరొకసారి పచ్చ జెండాని రెపరెపలాడించాలి అని తపనతోటి అందరూ కూడా మేము చేసిన ఉద్దేశాన్ని వాళ్ళు అందరూ కూడా ఏకాభిప్రాయంతో తీర్మానాన్ని బలపరచడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటివరకు 2 సంవత్సరాల నుంచి స్థానిక పార్లమెంట్ స్థాయి కమిటీలు ఉన్నా కూడా ఎక్కడికక్కడ వాళ్ళు కొన్ని కార్యక్రమాలకే పరిమితమై రాష్ట్ర పార్టీ కార్యాలయానికి అంకితమై పనిచేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో బలంగా ఎందుకంటే స్థానిక సంస్థలో బలంగా తీసుకెళ్లే నాయకత్వాన్ని ముందరబెట్టి ఎన్నికల్లో పోయే అవకాశం ఉంది కాబట్టి, అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము ఒకటే తెస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు అయితే, ఇన్ఛార్జీలు అయితే ఒక బలమైన నాయకత్వాన్ని గ్రామ గ్రామాన పార్టీని తీసుకెళ్లే నాయకత్వాన్ని ముందరకు తీసుకెళ్తే బాగుంటుందని కోరుతూ వారికి ఏకాభిప్రాయంతో వారు నిర్ణయించిన వ్యక్తిని మేము ముందరికి ఖచ్చితంగా అమలు చేసి రాబోయే రోజుల్లో వారి నాయకత్వాన్ని ఏది నిర్ణయించినా కూడా మేము ఏకీభవిస్తూ ముందరికి వెళ్తామని తెలియజేసే ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని మరి మిత్రులు రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి సీనియర్ నాయకులు దుర్గా ప్రసాద్ వారి గారు వారి రాష్ట్ర పార్టీకి అయితేంది జాతీయ పార్టీకి ఈ విషయాన్ని వారి నివేదిక ద్వారా వారికి పంపిస్తున్నాం. రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ ఆలోచించి తగిన నిర్ణయంతో ముందుకు వెళ్లి పార్లమెంటు అభివృద్ధిని అయితేంది పార్లమెంట్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.